Megadigital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. కుక్కునూరు మండలం ఉప్పెరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలోకి పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు గారు, తెలుగుదేశం కన్వీనర్ బోరగం శ్రీనివాస్ గారికి కుక్కునూరు మండలం కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలుకుతూ స్వాగతించారు. ఈ సందర్భంగా గ్రామస్తుల వద్ద నుండి పలు వినతులను, ఫిర్యాదులను స్వీకరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయి 100 రోజులు పూర్తి అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం 100 రోజులలో సాధించిన విజయాలను ప్రజలతో పంచుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు పలు హామీలని నెరవేర్చామన్నారు. పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాలు, ఉద్యోగులకి 1వ తేదీన జీతాలు, పెంచిన పింఛన్ పంపిణీ, అన్నా క్యాంటీన్లు ప్రారంభం, ఇలా అనేక కార్యక్రమాలు చేశామన్నారు. విజయవాడలో ప్రకృతి విపత్తు కారణంగా నష్టపోయిన ప్రజలని ఆదుకునేందుకు సీఎం చంద్రబాబుతో సహా అధికార యంత్రాంగం మొత్తం కలిసి పనిచేసింది అన్నారు. గ్రామ సభలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఐసిడిఎస్ వారు ఏర్పాటు చేసినటువంటి గర్భిణీ స్త్రీల శ్రీమంతం కార్యక్రమంలో పాల్గొన్నారు. వరదల అనంతరం ప్రభుత్వం నష్టపోయిన ప్రజలని ఆదుకునేందుకు వారికి నిత్యావసర వస్తువులను పంపిణీ చేసిందన్నారు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
Digital news team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.